ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ పై దాడి, తీవ్ర టెన్షన్లో నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. సీఎం జగన్ పై మరొకసారి షర్మిల మాటల దాడి చేశారు. వివరాలు చూస్తే ఒక్కో సిద్ధం సభకు కూడా ప్రజల సొమ్ము తొంభై కోట్లు ఖర్చు చేస్తున్నారంటూ వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. సిద్ధం సభకు ప్రజల సొమ్ము తొంభై కోట్లు ఖర్చు చేస్తున్న సీఎం జగన్ అంటూ వైఎస్ షర్మిల అన్నారు. సిద్ధం సభల పేరుతో ఏపీలోని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజాధనాన్ని ఇష్టానుసారంగా ఖర్చు చేస్తోందని, ఒక్కో సిద్ధం సభకు తొంభై కోట్ల మేరకు వెచ్చిస్తుందని A P P C C chief Y S Sharmila ఆరోపించారు. ఆమె ఆదివారం విజయవాడలోని విలేకరులతో మాట్లాడుతూ సిద్ధం సభల పేరుతో ప్రభుత్వం ఏకంగా ఇప్పటివరకు ఆరు వందల కోట్ల మేరకు ఖర్చు చేసిందన్నారు. ఒక్కో సభకు తొంభై కోట్ల మేరకు ఖర్చు చేస్తోందని ఆరోపించారు. సిద్ధం సభల పేరిట ప్రభుత్వ ఆదాయాన్ని వైకాపా దోచుకుంటోందని మండిపడ్డారు. ఇదంతా ఎవరి సొమ్ము అని ఆమె ప్రశ్నించారు. తాను ఇంకా ఎక్కడి నుంచి పోటీ చేస్తాను అనే విషయంపై ఇంకా క్లారిటీ రాలేదన్నారు. తాను పోటీ చేసే నియోజకవర్గంపై అంతర్గతంగా చర్చ జరిగిందన్నారు. అన్ని అంశాలను పరిశీలిస్తున్నట్లు చెప్పారు. కేంద్రంలో పదేళ్లుగా అధికారంలో ఉన్న బీజేపీ రాష్ట్రానికి ఇచ్చిన ఒక్క హామీనైనా నెరవేర్చిందని ప్రశ్నించారు. గతంలో బీజేపీకి ఇచ్చిన హామీ మేరకు ఇప్పటి వరకు రెండో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలన్నారు. అలాగే గత ఎన్నికల్లో ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చారని, ఆ వాగ్దానం ఏమైందన్నారు. ఆ ఉద్యోగాల భర్తీపై తాము నిలదీస్తే భయపెడుతున్నారని చెప్పారు. ఏపీపీఎస్సీ ద్వారా ఎన్ని ఉద్యోగాలను భర్తీ చేశారని ఆమె నిలదీశారు. గృహ నిర్బంధాలు, అరెస్టులు చేశారని మండిపడ్డారు. ప్రతిపక్షాలకు కనీసం ప్రశ్నించే హక్కు లేకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మెగా డిఎస్సి అంటూ దగా డిఎస్సి వేశారంటూ వ్యంగ్యాస్త్రాలైతే సంధించారు వైఎస్ షర్మిల.